ఓం నమః శివాయ. ఈరోజు ఆరవ రోజు పారాయణలో శివపురాణ శ్రవణ విధానమును పాటించుటకు తగిన నియమములను వర్ణించుచున్నారు. శౌనకుడు పలికెను: మహాప్రాజ్ఞుడవు వ్యాసమహర్షి శిష్యుడు అగు సూతమునీంద్ర, మీకు మన నమస్కారము. మీరు శివభక్తులలో శ్రేష్ఠులు, ధన్యులు. మీ మహత్తర గుణములు వర్ణించనలవి కాదు. మీరిప్పుడు కళ్యాణప్రదమైన శివపురాణ శ్రవణ విధానమును తెలుపుడు. దాని వలన వినువారందరకు సంపూర్ణమైన ఉత్తమ ఫలము లభించగలదు అనెను. సూతుడిట్లు చెప్పెను: శౌనకమునీంద్ర, ఇప్పుడు సంపూర్ణ ఫలమును పొందుటకు శివపురాణ శ్రవణ విధానమును తెలుపుచున్నాను, వినుము. మొదట ఒక జ్యోతిష్యుని పిలిపించి అతనిని సన్మాన సత్కారములతో సంతుష్టపరచవలెను. తన సహచరులైన వారినందరూ సమావేశపరచవలెను. ఏ విధమైన విఘ్నములు ఆటంకములు కలుగకుండా కథను సమాప్తమనరించి ఉద్దేశ్యముతో శుభముహూర్తమును కనుగొనవలెను. మా వద్ద శివపురాణ కథా ప్రవచనము జరుగుచున్నది. తామెల్లరూ తమ తమ శ్రేయస్సును దృష్టిలో నుంచుకుని కథాశ్రవణమునకు విచ్చేయవలెను అని దేశ దేశములకు అన్ని స్థలములకును సందేశమును పంపవలెను. కొందరు భగవంతుడకు శ్రీహరి కథాశ్రవణమునకు దూరముగా ఉందురు. ఎంతో మంది స్త్రీలు, శూద్రులు మొదలగు వారు శంకరుని కథాకీర్తనల నుండి వంచితులయ్యుందురు. ఈ సమాచారమును అందరికీ చేరునట్లు ఏర్పాట్లు గావించవలెను. దేశ దేశములందున్న శివభక్తులను కథాశ్రవణమునందు ఉత్సాహము కలవారిని గౌరవముగా ఆహ్వానించవలెను. శివమందిరమునందు కాని, తీర్థస్థలమునందు కాని, వన ప్రదేశమునందు కాని, గృహమునందు కాని కథను వినుటకు తగిన స్థలమును నిర్మించుకొనవలెను. అరటి స్తంభములతో అలంకరించబడిన ఉన్నతమైన కథామండపమును నిర్మించుకొనవలెను. దానికి అన్ని వైపులా ఫల పుష్పాదులతో సుందరమైన ఛత్రము అలంకరించవలెను. నాలుగు వైపులా ధ్వజములను, పతాకములను వివిధములైన అలంకరణ ఉపకరణముల చేత అలంకరించి సుందరముగా శోభలొలుకున్నట్లు తీర్చిదిద్దవలెను. భగవంతుడగు పరమశివుని ఎడల పరమభక్తిని కలిగి ఉండవలెను. అది ఏ అన్ని విధముల ఆనందదాయకమైన విధానము. పరమాత్ముడు భగవంతుడు అగు శంకరునకు దివ్య ఆసనమును నిర్మించవలెను. కథా ప్రవచనమునకు కూడా ఒక దివ్య ఆసనమును తయారు చేయవలెను. అది వాచకునకు సుఖమును చేకూర్చున్నదిగా అనుకూలముగా ఉండవలెను. మునీంద్ర, నియమపూర్వకముగా కథను వినడి శ్రోతలకు కూడా వీలైనంత వరకు ఆసీనులగుటకు అనువైన సుందర స్థలములను సమకూర్చవలెను. ఇతరులకు మామూలు ఆసనములను సిద్ధము చేయవలెను. ప్రవాచకుని ముఖ నిష్కృతమైన వాక్కు దేహధారులకు కామధేనువు వలె అభీష్ట ఫలప్రదాయిని అగును. పురాణమును తెలిసిన విద్వాంసుడగు పౌరాణికుని ఎడల ఎట్టి నీచబుద్ధిని ఎప్పటికీ ప్రదర్శింపరాదు.
ప్రపంచమునందు జన్మచేత గుణముల చేత ఎంతో మంది గురువులగుచుందురు. కానీ వారందరిలో పురాణములను తెలిసిన విద్వాంసుడే పరమగురువుగా భావించబడును. పురాణమును తెలిసిన ప్రవిక్త పవిత్రుడు, సమర్థుడు, శాంతుడు, ఈర్ష్యను జయించినవాడు, సాధువు, దయాళువు అయి ఉండవలను. ప్రవచనమునందు నేర్పరి అయిన విద్వాంసుడు ఈ పుణ్యప్రదమైన కథను చెప్పవలను. సూర్యోదయారంభము మొదలుకొని 3:30 జాముల వరకు నిర్మల చిత్తుడగు విద్వాంసుడు శివపురాణ గాథను సముచిత రీతిలో ప్రవచించవలను. మధ్యాహ్న సమయమునందు 2 గడియల వరకు కథకు విరామము నొసగవలను. దాని వలన కథా కీర్తనముల నుండి విరామమును పొంది శ్రోతలు కాలోచిత కృత్యములు తీర్చుకొనగలరు. కథా ప్రారంభమునకు ఒక దినము ముందు క్షురకర్మ చేయించుకొనవలెను. కథా ప్రవచనము జరుగు దినములలో ప్రాతకాలము చేసుకొనవలసిన నిత్యకర్మలన్నీయును సంక్షిప్తముగా ముగించుకొనవలెను. వక్త తనకు సహాయపడుటకు తన వంటి ఒక విద్వాంసుని తన వద్ద ఉంచుకొనవలెను. అతడు కూడా శ్రోతల సందేహములను నివృత్తి చేయుటకై సమర్థుడు అయి ఉండవలెను. శ్రోతలకు అర్థమగునట్టు చెప్పుటయందు నేర్పరి అయి ఉండవలెను. కథయందు కలుగు విఘ్నములను నివారించుటకు విఘ్నేశ్వరుని పూజించవలెను. కథకు స్వామి భగవంతుడగు శివుని విశేషముగా శివపురాణ గ్రంథమును భక్తిభావముతో పూజించవలెను. తదనంతరము ఉత్తమ బుద్ధిగల శ్రోతలు పరిశుద్ధ శరీర మనస్కులై ప్రసన్న చిత్తులై ఆదరపూర్వకముగా శివపురాణ గాథను వినవలెను. నానా విధములగు కర్మలలో పరిభ్రమించునట్టి కామ క్రోధాది షడ్వికార శక్తులైనట్టి యుక్తులైనట్టి స్త్రీయందు ఆసక్తులైనట్టి పాషాండ ఫలితములైన వచనములను పలుకునట్టి వక్త కాని శ్రోత కాని పుణ్య సంపాదనకు అర్హులు కాబోరు. ఇహలోక చింతనలను వీడి ధనము, గృహము, పుత్రాదుల చింతనలను వదిలి కథయందే మనస్సును లగ్నము చేయు విశుద్ధి బుద్ధియుక్తులైన పురుషులకు ఉత్తమ ఫలప్రాప్తి కలుగును. శ్రద్ధాభక్తులతో కూడి ఇతర కార్యములందు మనస్సును లగ్నము కానీయక మౌనముగాను పవిత్రముగాను ఉద్వేగరహితముగాను ఉన్న శ్రోతలు మాత్రమే పుణ్యభాగులగుదురు. సశేషము. ఓం నమః శివాయ.